పెంపకం. అనగనగా రామాపురం అనే ఊరు. అందులో ఆనందయ్య అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి సీనయ్య, సోమయ్య అనే ఇద్దరు కుమారులు. వీరిని ఉన్నంతలో ఏ లోటు రాకుండా అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశాడు. ఆనందయ్య ఊరిలోనూ మంచి పేరు సంపాదించుకున్నాడు. పిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశాడు. ఒకరోజు హఠాత్తుగా గుండెపోటు వచ్చింది. ఇక తాను బతకనని అర్థమై సీనయ్య సోమయ్యను పిలిచాడు. ఇకపై నా తాను ఉన్నా లేకున్నా తన పెంపకంలో పెరిగిన మంచి ముత్యాల్లా కొనసాగుతున్నాడు సీనయ్య. నీ తమ్ముడు సోమయ్య కాస్త అమాయకుడు, వాడికి ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి అనేసి కన్ను మూశాడు. కొద్ది నెలలు గడిచిపోయాయి. సీనయ్యకు ఆస్తిపై కన్ను పడింది. పెద్ద కొడుకును నాకే ఎక్కువ హక్కులుంటాయి, చిన్న కొడుకుకు నాకంటే తక్కువగా ఉంటాయి. దీనికి అనుగుణంగా పంపకాలు జరగాల్సిందే అని పట్టుబట్టాడు. సున్నిత మనస్కుడైన సోమయ్య అన్నకు ఎదురు చెప్పలేక సరే అన్నాడు. పంచాయతీలో ఇల్లు తనకు, ఇంటి ముందర పందిరి తన తమ్ముడికి, తోటలోని చెట్ల పైభాగం తనకు, మొదలు తన తమ్ముడికి, గేదెలు తనకు, వాటి తలలు మాత్రమే తమ్ముడికి, ఇలా పంపకాలు చేయాలి అని వితండంగా వాదించాడు. ఇదెక్కడి న్యాయం అంటూ పెద్ద మనుషులు సీనయ్యను హెచ్చరించారు. కానీ మెతక మనిషి అయిన సోమయ్య ఎక్కడ తనన్న బాధపడతాడో అని ఈ పంపకాలు నాకు ఇష్టమైన ఒప్పుకున్నాడు. మరుసటి రోజు నా తమ్ముడు ఇంట్లోకి వస్తే అన్నయ్య సీనయ్య, ఇల్లు నా వాటా, నువ్వు ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు, నువ్వు నీ భార్య పందిరి కిందే ఉండాలి అని సోమయ్యను బయటకు నెట్టేశాడు. తోటలో వెళ్ళి ఒక మామిడికాయ తెంపుకొని తింటుంటే కర్రతో కొట్టి, తోటలోని చెట్ల పైభాగాలు నావి, మొదళ్ళు మాత్రమే నీవి, కాయలు తినడానికి వీలేదు అని గగ్గి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. పాల కోసం గేదెల దగ్గరికి వెళ్తే గేదెల పొదుగులు నావి, కేవలం వాటి తలలు మాత్రమే నీవి, నీకు పాల మీద హక్కు లేదు అంటూ కసిరాడు. ఇవన్నీ చూసి సోమయ్య భార్య చాలా బాధపడింది. అమాయకుడైన తన భర్తను వాళ్ళ అన్న మోసం చేశాడు అని గ్రహించి ఎలాగైనా అతని గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకుంది. కొన్ని రోజుల తర్వాత ఒక ఉదయం సోమయ్య ఇంటి ముందున్న పందిరి మీద కిరోసిన్ పోస్తున్నాడు. అది చూసిన అన్న సీనయ్య పరుగు పరుగున వచ్చాడు. ఏమైందిరా, నీకు మతిగాని చెడిందా? పందిరి మీద కిరోసిన్ పోస్తున్నావు ఎందుకు అన్నాడు. పాడు పందిరి చలి నుంచి మమ్మల్ని కాపాడలేకపోతుంది, అందుకే కాల్చేస్తున్నాను అన్నాడు. ఒరేయ్, నువ్వు పందిరి కాల్చేస్తే దీంతో పాటు ఇల్లు తగలబడిపోతుందిరా అన్నాడు సీనయ్య. తగలబడితే నాకేంటి, నా పందిరి నా ఇష్టం అన్నాడు సోమయ్య. ఇక లాభం లేదనుకుని సరే, ఈ ఇంటి మీద నీకు సగం హక్కులు ఉన్నాయి అని తేల్చాడు సీనయ్య. మరి కాసేపటికి తోటలో ఏదో చప్పుడు వస్తే వెళ్ళి చూసిన సీనయ్య అవాక్కయ్యాడు. సోమయ్య గొడ్డలితో మామిడి చెట్ల మొదలను నరికివేస్తున్నాడు. ఏంట్రా ఇది, బంగారం లాంటి మామిడి చెట్లను నరికేస్తున్నావు అంటూ నిలదీశాడు. సీనయ్య, చెట్టు పైభాగం నీది, నీ ఇష్టం, చెట్టు మొదలు నాది, నా ఇష్టం, నరుక్కుంటా కాల్చుకుంటా అన్నాడు. అమ్మో, తమ్ముడిని వదిలేస్తే తోటంతా నరికేస్తాడు అని భయపడి, సరే తోటలో నీకు సగం నీకు భాగం ఉందిలే, సగం చెట్లు నీవి సగం చావి, సరేనా అని సీనయ్య ఒప్పందానికి వచ్చాడు. మరుసటి రోజు ఉదయాన సీనయ్య గేదె పాలు పితుకుతున్నాడు. ఒక్కసారిగా సోమయ్య గేదె మూతిపై కర్రతో ఒక్క దెబ్బ వేశాడు. వెంటనే అది పాలు పితుకుతున్న సీనయ్య మూతిపై ఒక్కటి తన్నింది. దీంతో పళ్ళు రాలిపోయాయి. అదేంట్రా గేదెను అలా కొట్టావు, అది చూడు నన్ను మూతిపై తన్నింది అని వాపోయాడు. నువ్వే చెప్పావు కదా అన్నయ్య గేదెల తలలు నావి అని, అందుకే నా ఇష్టం, అయినా ఇలా కర్రతో కొడితే కుదురదు, పెద్ద రాయి వేస్తా వీటి తలలపై అన్నాడు. బెంబేలెత్తిపోయిన సీనయ్య, వద్దురా సోమయ్య వద్దు, అలా చేస్తే మొత్తం గేదెలన్నీ చచ్చిపోతాయి, వీటిని కూడా సమానంగా పంచుకుందాం సరేనా అని నచ్చజెప్పాడు. అలా మొత్తానికి సీనయ్య తన తప్పు తెలుసుకుని తమ్ముడికి న్యాయం చేశాడు.